ప్రభుత్వం వచ్చిన మొదటి 1-2 నెలల్లోనే అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 657 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా అన్ని స్కూల్స్లో మౌలిక వసతుల్ని తీర్చిదిద్దే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేసింది. గడిచిన 10 సంవత్సరాల్లో ఏదైతే అద్భుతంగా మేము హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ నడుపుతామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం పేదవాడి పిల్లల్ని విస్మరిస్తే, పేదవాడి పిల్లలకి కనీసంగా తిండి కూడా పెట్టలేని పరిస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉంటే, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది ఎన్నికల్లో ఏర్పడిన వాగ్దానం కాదు, ప్రత్యక్షంగా అనేక హాస్టల్స్, స్కూల్స్ చూసిన తర్వాత పేదవాడి పిల్లలకు కూడా పెద్దోళ్ళ పిల్లలు ఎలా అయితే కోరికలు ఉంటాయో ఆ కోరికలు తీర్చాల్సిన నైతిక బాధ్యత మన ప్రభుత్వాన్ని తలంచి కాస్మెటిక్ ఛార్జీలు ఆనాడు ఆడపిల్లలకి ఇబ్బంది ఉంటే సుమారు 200% పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. డైట్ ఛార్జీలు 40% ప్రభుత్వం పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, రాష్ట్రం ఆర్థికంగా అప్పుల కుప్పల్లో మునిగిపోయినా చెప్పిన మాట తప్పకుండా నెరవేర్చాలని దృఢ సంకల్పంతో ఈ మన ప్రభుత్వం ఉంది. భవిష్యత్తులో కూడా ఈ కొత్తగూడెం జిల్లాతో పాటు ముఖ్యంగా హెడ్ క్వార్టర్ అయిన ఈ కొత్తగూడెం పట్టణాన్ని ఒక్క క్రీడా రంగంలోనే కాకుండా మిగిలిన అన్ని రంగాల్లో ఇప్పుడే అందరం మాట్లాడుకున్నాం. ఇక్కడున్న మా ఆడబిడ్డలు అనుకోవచ్చు, అన్నదమ్ములు అనుకోవచ్చు, అటు వరంగల్ ఇన్ఛార్జి మంత్రిగా సీనియర్ నుండి వరంగల్కే ఎయిర్పోర్ట్ తీసుకుపోతుండే తప్ప కొత్తగూడెం గురించి మాట్లాడలేదని కొంతమంది అనుకోవచ్చు. అలా ఏమీ లేదు. వరంగల్ ఎయిర్పోర్ట్ వరంగల్ ఎయిర్పోర్టే, కొత్తగూడెం రుద్రంపూర్ ఏరియాలో ఎయిర్పోర్టు మన కొత్తగూడెందే. దానికి స్థానిక శాసనసభ్యులు కార్లో ఎంపీ గారిని, నన్ను, కలెక్టర్ గారిని, మీరు ఏది ఏమైనా ఆ ప్రాంతంలో ఉండే భూములుండే ఆసాములుంటే వారిని నొప్పించకుండా ఒప్పించి భూముల్ని ప్రభుత్వ పక్షాన ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా సుమారు 700 ఎకరాలు ఫారెస్ట్ భూమి, 300 ఎకరాలు ప్రభుత్వ భూమితో పాటు ప్రైవేటు భూములు కూడా ఉన్నాయి. వారందరి సహకారంతో రాబోయే కొన్ని నెలల్లోనే కొత్తగూడెంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఎయిర్పోర్ట్ కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తీసుకురాబోతున్నాం.
వీటితో పాటు అనేక మౌలిక వసతుల్ని, ఎందుకంటే కొత్తగూడెం అంటే సింగరేణి, ఈ సింగరేణి ప్రాంతంలో పొద్దున్నే బయటకు వస్తే ఏ రకంగా ఉండేదో వేదిక మీద ఉన్న మాకే కాదు మీ అందరికి కూడా తెలుసు. అటువంటి ఈ కొత్తగూడ ప్రాంతాన్ని అన్ని మౌలిక వసతులతో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తీర్చిదిద్దే బాధ్యత వేదిక మీద ఉన్న మేమందరం తప్పకుండా తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ లేటుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ గా నా ఆడబిడ్డలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.